ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, తెల్లవారితే మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి. అయితే తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది ఈరోజు? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఈరోజు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వారికి ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు వింటారు. చాలా కాలం నుండి ఒక వ్యక్తితో మీరు చాలా సన్నిహితంగా ఉంటున్నారు. వారి గురించి మీకు తెలియని ఒక నిజాన్ని ఈరోజు మీరు వినబోతున్నారు. అంటే మీతో చాలా సఖ్యతగా ఉంటున్నారు కదా, వారికి సంబంధించిన ఎటువంటి రహస్యం మీ దగ్గర దాపరికంగా లేదు అనే ఒక భావన మీకు ఉంది. అయితే అటువంటి వ్యక్తులకి సంబంధించి ఒక పెద్ద రహస్యాన్ని మీరు వింటారు. ఇది మీకు చాలా షాక్కి గురి చేసేటటువంటి అంశం. అంటే ఇన్ని రోజులు ఇంత సన్నిహితంగా ఉన్నా కానీ ఆ విషయం మీకు తెలియదు అని కొంత ఆశ్చర్యానికి అలాగే కొంత ఆందోళనకి లోనయ్యే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, అంటే చదువుపై ఆసక్తి లేని వారు కూడా ఈరోజు చక్కగా చదువుకుంటారు.
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏకాగ్రత కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులకి ఏకాగ్రత అధికంగా ఉండటం కారణంగా వారు అనుకున్న సిలబస్ను అయితే కంప్లీట్ చేయగలుగుతారు. ఏదైనా పరీక్షలకు మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు చక్కగా చదువుకుంటారు. మీరు ఆ యొక్క పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కూడా మున్ముందు ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు గోచరిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా పెట్టుబడికి సంబంధించి డబ్బు సమకూర్చుకోవటం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక పెట్టుబడికి డబ్బు సమకూర్చుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా ఈ యొక్క పెట్టుబడుల గురించి మీరు ఆలోచించారు, కానీ పరిస్థితులు అనుకూలించలేదు, మీకు పెట్టుబడికి డబ్బు కూడా సమకూరలేదు. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు లోన్ల కోసం ప్రయత్నం చేసి ఉన్నారా? లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైనా సరే పెట్టుబడికి ఎవరి దగ్గర నుండైనా డబ్బులు అడిగారా? వారి నుండి డబ్బులు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చీటీల వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరి దగ్గర నుండైనా డబ్బులు వసూలు చేయాల్సి ఉంది, కానీ వారు డబ్బులు ఇవ్వటంలో మీకు చాలా జాప్యం చేస్తున్నారు, అనేక రకాలుగా మిమ్మల్ని విసిగిస్తున్నారు. దీనికి సంబంధించి మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో వారి పట్ల ఆశలు కూడా వదిలేసుకున్నారు. అంటే వారి నుండి డబ్బులు వస్తాయి అనే ఆశనే మీరు వదిలేసుకున్నారు. ఇక రావు అనే ఒక నిశ్చయానికి వచ్చేశారు. అనుకోకుండా వారే మీ దగ్గరికి వచ్చి మీకు డబ్బులు అందజేస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. భగవంతుడు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు మేలు చేస్తున్నాడు. ఈ విధంగా అనుకోని విధంగా వసూలు కాని డబ్బులను వసూలు చేసుకోగలుగుతారు. ఈ రోజు దినఫలాల ప్రకారం రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్న వారికి లాభాలు అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ గృహాలనైతే, ఏ స్థలాలనైతే మీరు విక్రయించాలి అనుకుంటున్నారో మీరు ఆశించిన ధరకి వాటిని కొనుగోలు చేసే ఒక పార్టీ మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించి ఆ యొక్క ప్రాపర్టీని వారికి అమ్ముతారు. మీరు లాభాలు అధికంగా పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు నిరుద్యోగులకి కూడా చక్కటి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలంగా ఎటువంటి ఉద్యోగ అవకాశం కోసం అయితే మీరు ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ఒక చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక వాటి నుండి విముక్తి పొందుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా మానసిక సమస్యతో బాధపడుతున్నట్లయితే దాని నుండి కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. వినియోగదారులను ఆకట్టుకునే కొన్ని మార్పులు చేర్పులు వ్యాపారస్తులు చేస్తారు. దానికి సంబంధించి ప్రయత్నాలనైతే ముమ్మరం చేయబోతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుకునే ఒక పరిస్థితి కూడా రాబోతుంది. పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి మీరు ప్రశంసలైతే పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక శుభవార్త రిసీవ్ చేసుకునే అవకాశం రాబోతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఖచ్చితంగా ఆ సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఎటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ గా రావాలని భావిస్తున్నారో అటువంటి వ్యక్తికి సంబంధించి మధ్యవర్తుల ద్వారా కావచ్చు, మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, ఒక చక్కటి సంబంధానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ యొక్క సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ బుధవారం అనేది ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి గడవబోతుంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, పేదలకు దాన ధర్మాలు చేయండి, పేద విద్యార్థిని విద్యార్థులకి ఆర్థిక సహాయం చేయండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో తెల్లవారితే జరిగేది ఇదే. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.